కేవలం 31,000 కిలోమీటర్లు మాత్రమే డ్రివైన కార్ని ఈరోజు తీసుకొచ్చేసానండి. ఈ కార్ ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఇచ్చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, కార్ ఫుల్ డీటెయిల్స్ లోకి వెళ్ళిపోదాం. హలో అందరికి, ఎలా ఉన్నారు? Welcome back to Sri Sai cars. ఈ రోజు నేను మీ ముందరికి hyundai venue S variant ని తీసుకొచ్చేసానండి. 2022 model, complete showroom track car. Car చూస్తున్నారు కదా, చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. ఒక్కసారి చూసుకోండి, నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను కార్ ని. చాలా నీట్ గా ఉంది. పెట్రోల్ ఇంజన్ కార్ అండి. ఒకసారి టైర్ చూసుకోండి, న్యూ బ్రాండ్ టైర్స్ ఉన్నాయి. అంత నీట్ గా ఉందండి కార్ అయితే. కార్ వచ్చేసి హైదరాబాద్ లోని ఉప్పల్లో Sri Sai cars ఆఫీస్ లో లొకేటెడ్ అయ్యి ఉందండి. లొకేషన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ కి కాల్ చేసేసేయండి, వాట్సాప్ లో లొకేషన్ పంపిస్తాము. అండ్ ఈ కార్ పేపర్స్, ఫైనాన్స్ మొత్తం క్లియర్ గా ఉంది. మీకు ఫైనాన్స్ కావాలంటే మన Sri Sai cars లో ఫైనాన్స్ అయితే అవైలబుల్ ఉందండి. టైర్స్ మాత్రం న్యూ బ్రాండ్ టైర్స్ లాగా ఉన్నాయి. కార్ కూడా చాలా నీట్ గా ఉంది. మంచి బ్లూ కలర్ లో రాయల్ లుక్ లో ఉంది కార్ అయితే. 2022 model hyundai venue S variant. Price విషయానికి వచ్చేస్తే 7,95,000 మాత్రమే చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ అండి. 7,95,000 చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. నేను చెప్పిన ప్రైస్ ఫైనల్ కాదు, తప్పకుండా ప్రైస్ అయితే తగ్గిద్దామండి. ఈ కార్ పైన ఇంకేం డౌట్స్ ఉన్నా స్క్రీన్ పైన అర్జెంట్ గా కాల్ చేసేసేయండి. మన దగ్గర ఇదే వెన్యూ కాకుండా వైట్ కలర్ లో 2022 మోడల్ వెన్యూ ఉంది. అది 16,000 కిలోమీటర్స్ డ్రివెన్ మాత్రమే డ్రైవ్ అయింది. అండ్ ఒకసారి నేను స్క్రీన్ పైన ఫోటో వేస్తాను చూడండి. అండ్ మీకు ఫొటోస్ కావాలన్నా నాకు ఒకసారి కాల్ చేయండి. ఒకసారి మనం కార్ ఇంటీరియర్ కూడా చెక్ చేసుకుందామండి. మంచి బిల్డ్ క్వాలిటీ కార్ అండి హ్యూండాయ్ కార్ అయితే. అండ్ దీంట్లో మనకి ఫీచర్స్ వచ్చేసరికి 4 power windows, central lock, mirror adjustment system and మంచి స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఇచ్చేసారు. అండ్ ఒక్కసారి డాష్ బోర్డ్ కూడా చూసుకోండి, చాలా నీట్ గా ఉందండి. అండ్ టచ్ స్క్రీన్ అవైలబుల్ ఉందండి. ఆల్సో మనకు టచ్ స్క్రీన్ కూడా ఉంది. చాలా చూసుకోండి ఎంత బాగుంది టచ్ స్క్రీన్ కూడా. అండ్ ఒక్కసారి మ్యూజిక్ సిస్టమ్ చూసుకోండి. అండ్ ఏసీ కూడా బాగుంది. సీట్స్ చూసుకోండి ఒకసారి, పర్ఫెక్ట్ ఉన్నాయండి సీట్స్ కూడా. ఎటువంటి వర్క్ అయితే లేదండి. రెడీ టు డ్రైవ్ ఉంది కార్ అయితే. 110% జెన్యూన్ కార్ అండి. షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉందండి మనకైతే ఈ కార్ కి. చూసుకోండి ఒక్కసారి, అన్ని ఒరిజినల్ ఉన్నాయండి, ఏది రిప్లేస్మెంట్ కాలేదు. అండ్ ఒకసారి టైర్స్ కూడా చూసుకోండి దగ్గర నుంచి. Apollo tyres, brand new tyres ఉన్నాయి. 4 కూడా న్యూ టైర్స్ ఉన్నాయి. చూసుకోండి వెహికల్ అయితే ఇదండి. ఈ కార్ పైన మీకు ఏ డౌట్స్ ఉన్నా స్క్రీన్ పైన Sri Sai cars వాళ్ళ నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేసేసేయండి. మీకు గనక మంచి సిబిల్ స్కోర్ ఉంటే 90 to 95% వరకు లోన్ చేపిద్దాం, లేదంటే 60 to 70% వరకు అయితే లోన్ చేపిద్దామండి. మన దగ్గర ఇదే కార్లు కాకుండా తెలుసు కానీ మన దగ్గర చాలా వెరైటీ మల్టిపుల్ కార్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. Thank you. Subscribe.